ఇటే పిలిపించింది, ఇటే పంపించండి.
ఊరికే దాని దానిలో బొమ్మ లేదు, ఏం లేదు.
సైడ్ సైడ్ సార్ ఇటే వచ్చాను స్ట్రైట్ సార్, ఇటే స్ట్రైట్కి వచ్చాను.
ఉండు, నేను కూడా ఉంటా.
ఉండు,
ఫోటో వస్తుందా లేదా?
ఫోటో వస్తుంది, మీకు లేటుగా వస్తుంది.
సార్ ఇట్టే వచ్చాను సార్. సార్
ఆమా ఆశీర్వాదం పన్ను.
చూసి చూసి కింద ఆటాడిచ్చాడు కాబట్టి పెట్టన్నా. ఆడు జనాలు వచ్చేస్తారా?
సార్ వీడే పెట్టేద్దాం వాయిస్.
ఓ నరేంద్ర అన్న, ఆడు జనాలు వచ్చేస్తారా?
జనాలు వచ్చేస్తారు. జనాలు వచ్చేస్తారు.
ఫోటో వేసుకునేస్తాం సార్ మేము.
ఒక్క నిమిషం ప్లీజ్.
ఉండే ఒక నిమిషం ఫోటో తీసుకుని. ఏ మోహన్, నీకు కూడా అర్థం కదా.
అవునా?
అవునా సార్?
అన్న ఒక్క నిమిషం బ్యాక్ వచ్చేసి, ఒక్క నిమిషం ఉండండి అబ్బా. అన్న ఇక్కడ
తీసుకునేస్తాను.
తీసుకునే
அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகள் கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
ప్లేస్ లేదా? ఒక్క సెకండ్.
విజువల్ రానికుండా
விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும்.
తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
చాలు రా నువ్వే అర్థమవుతా.
నాకేం పని ఉంది?
చూసి చూసి వెనక్కి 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 రండి, అంతా అందరికీ వస్తుంది. ఆ తిరగండి. వదిలినాడు.
అన్ని తీసినాను ఇదిలా.
ఇప్పుడే చేసి తీసి.
బా అంత అయిపోయిందా?
తీసుకోవాలంటరా, ఫోటో తీసుకుని వెళ్ళిపోదామా?
మన వాళ్ళు.
లేదు, ఒక సెకండ్.
సాయన్న కొద్దిగా పైకి ఎత్తండి అన్న, తేజన్న తల సిగ్గుపడతా ఉంటారు.
ఏం చేస్తామండి మీరు అంత బాగా.
ఎక్కే నువ్వు పోయేసి మన బండిలో ఎక్కు.
కాదు సోము, మీరు నువ్వు బాలు ఎక్కేయండి.
గిరి ఫోటో.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం
தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்ட விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை
దర్శన అన్న, అన్న ఈ సైడ్ రావాలన్నా. అన్నా అన్నా అన్నా
విజ్ఞప్తి. తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
మేడం సార్ సార్ కొంచెం తీరా రే అయిపోయింది. ప్రొడ్యూసర్ అని క్లియర్ గా చెప్తా ఉండు.
உரைகள் நிகழ்த்துவது எதிர்ப்புக்குரிய.
ఇవాళ అంటే యాక్చువల్లీ మేము
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఉండండి.
ఆ, ప్రేమంటే సినిమా ప్రమోషన్స్ కానీ నిన్న తిరుపతి వచ్చాము. సో తిరుపతి వస్తే ఖచ్చితంగా తిరుమల రావాలని అందరికీ ఉంటుంది. సో తిరుమల ఇవాళ మార్నింగ్ ఇప్పుడే దర్శనం బాగా జరిగింది. ఆ, ఆలయ కమిటీ అందరికీ, తర్వాత మాకు హెల్ప్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks. చాలా బాగా జరిగింది. Thank you so much for support.
Next projects.
Next ఒకటే ప్రేమంటే ఇరవై ఒకటో తారీఖు రిలీజ్ కాబోతుంది. ఆ, అన్ని ఆ, తెలుగు రాష్ట్రాల్లో అలాగే ఓవర్సీస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. సో ఆ, ఆ, స్వామి బ్లెస్సింగ్స్ ఎంత అవసరమో మీ మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు అంతే అవసరం. So thank you so much మాకు సపోర్ట్ చేస్తున్నందుకు ఇప్పుడు దాకా. ఇక మీ దగ్గర కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
మా మూవీ ప్రేమంటే రిలీజ్ అవుతుంది. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ తిరుపతికి నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వస్తున్నాను. చాలా చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. అందరూ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
ఏం లేదండి, స్వామివారికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞతలు చెప్- చెప్పుకొని వాళ్ళు మళ్ళీ మాకు మంచి జీవితాలు రావాలి అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది. సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చాను. Thank you.
New project.
Next year సంబరాల ఏటిగట్టు అనే సినిమా వస్తుందండి, దాంతో thank you. Next year ఉంటుంది, అదే నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. Next year.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.